హాయ్ ఫ్రెండ్స్, బాలు కార్ డ్రైవర్గా అక్కడికి వచ్చి ఉంటాడు. ఒకడు శృతి చేయి పట్టుకొని, ఆగు, ఏంటి దొంగతనం చేసి తప్పించుకోవాలి అనుకుంటున్నావా అంటాడు. రే వదలరా అంటాడు బాలు. ఆఫ్టర్ ఆల్ డ్రైవర్వి, నీకు ఈ దొంగకి ఏంటి సంబంధం అని వాడు అనగానే వాడిని అక్కడ ఉన్న అమ్మాయిని చంపకేసి కొడుతుంది శృతి. ఏయ్ నిన్ను అని వాడు శృతి మీదకు వెళ్తూ ఉంటే బాలు వాడి చొక్కా పట్టుకొని కొడతాడు. తర్వాత బయటికి వచ్చి శృతితో మాట్లాడుతాడు. వాడు డబ్బులు నగలు పోయాయన్న టెన్షన్లో గొడవ చేస్తే ఎందుకు కొట్టావు అని బాలు అడుగుతాడు. ఆ రాస్కెల్ నన్ను దొంగ అంటాడా, అందుకే వాణ్ణి కొట్టాను అంటుంది శృతి. మరి మీ నాన్న మీనాని దొంగ అనలేదా? ఈ గొడవని అడ్డం పెట్టుకొని నిన్ను రవిని పుట్టింట్లోనే ఉంచాలని ఆయన ప్లాను. కానీ మా తమ్ముణ్ణి ఎందుకు దూరం చేసుకుంటున్నావు? వాడు ఆ వర్కర్స్ రూమ్లో బొద్దింకలు ఎలకల మధ్యలో ఉంటున్నాడు. కానీ కష్టాలు వచ్చినప్పుడే భార్యాభర్తలు కలిసి ఉండాలి. మా అమ్మ నీ గురించి దిగులు పెట్టుకొని సరిగ్గా తినడం లేదు, అది కూడా ఆలోచించు అని శృతితో బాలు చెప్తాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.